హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ రాశి ఫలాలలో వ్యయ లాభాలు, అవమాన పూజ్యాలు ఎలా ఉన్నా ఆరోగ్యం మాత్రం బాగుండాలని కోరుకుంటూ అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈరోజు రెసిపీ వచ్చేసి కట్టుచారు అండి. ఇది ఉగాది నాడు మాత్రమే చేసే కట్టుచారు. దీనికి మనం పెసరపప్పు అయినా శనగపప్పు అయినా భక్ష్యాలకు రెండు రకాలు ఉడకబెట్టుకుంటాం కదా, ఆ పప్పు ఉడికినాక వచ్చే పై వాటర్ తోటి ఈ చారు చేస్తారు. చాలా బాగుంటుంది. ఉగాది నాడు మాత్రమే గుర్తుకు వస్తుంది, ఉగాది నాడు మాత్రమే చేస్తాము. ఎందుకు మధ్యలో చేయాలన్నా చేయలేము. చక్కెర వేసే ముందు కొంచెం ముద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఈ కట్టులో పోసుకోవాలి. పైన ఉండే వాటర్ను కట్టు అంటారండి. తర్వాత ఒక గంజి పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర ఇవి వేసి ఈ పోపు వేసేసి తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం పెద్ద సైజే కోసుకోవాలి. ఇవి వేసాక మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఈ చారులోకి. ఇవన్నీ పచ్చిదనం పోయే వరకు గోలించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చారులో బాగా వేసుకుంటే మంచి స్మెల్ వచ్చి బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూను మెంతి పొడి వేసుకోవాలి. పులుసులలో మెంతి పొడి చాలా టేస్టీగా ఉంటుంది. పసుపు వేసుకోవాలి. జీలకర్ర ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్నది వేసుకోవాలి. ఇవన్నీ పచ్చిదనం పోయే వరకు వేయించుకొని తర్వాత మనం ప పక్కకు పెట్టుకున్నాం కదా కట్టు, అది ఇందులో వేసేసుకోవాలి. మనం భక్ష్యాల కొరకు రెడీ చేసుకుంటాం కదా చక్కెర బెల్లం వేసి, ఆ ముద్ద కూడా కొంచెం నిమ్మకాయ సైజ్ అంత ముద్ద వేసేసుకోవాలి. కొంచెం స్వీట్ది, కొంచెం స్వీట్ వేయక ముందు రెండు ముద్దలు వేసేసి ఇప్పుడు మనం చింతపండు గుజ్జు వేయాలి. చింతపండు అనేది ఇది పలచగా ఉన్నది కదా, పలచగా చేసుకోవద్దు, కొంచెం చిక్కగానే చేసుకోవాలి చింతపండు రసం, ఎందుకంటే బాగా మరీ పలచగా అయిపోతుంది. తర్వాత దీనికి తగినంత ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం పొడి, ధనియాల పొడి వేసేసి ఇలా మసలనివ్వాలి. ఇది బాగా ఎక్కువసేపు మసలద్దు, మామూలుగా ఒక రెండు మూడు నిమిషాలు మసిలినాక తీసేయాలి. తర్వాత దించే ముందు ఒక కరివేపాకు రెబ్బ వేసేసి దించి సర్వ్ చేసుకోవడం. పుల్ల పుల్లగా, తీయగా, కారకారంగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలండి.